ఈ రోజు నిజాయితీ కలిగినటువంటి పార్టీ గతంలో ఈ యొక్క టీటీడీనే భ్రష్టు పట్టించినటువంటి వ్యక్తి భూమన కరుణాకర్ రెడ్డి. ఈ రోజు లేనిపోని అభాండాలు వేస్తూ గోశాలల మీద రాజకీయ పబ్బం గడుపుకోవడానికి సిగ్గు శరం లేకుండా అసత్య ప్రచారాలు చేయడంలో వైఎస్ఆర్ పార్టీలో ఈ నాయకులకందరికీ కూడా వెన్నతో పెట్టిన విద్య. అంటే ఉదయం లేచినప్పటి నుంచి బట్ట కాల్చి మొఖాన పడేయడం, మీరు కడుక్కోమని చెప్పడం. ఈరోజు అటువంటి ఆరోపణలనే భూమా కరుణాకర్ రెడ్డి చేస్తా ఉన్నాడు. గోశాలలో 100 ఆవులు చనిపోయినాయంట, ప్రూవ్ చేయమంటే చేయలేడు. 100 ఆవులు చనిపోతే కలేబరాలు ఎక్కడ పోయినాయి? కలేబరాలు ఉంటాయి, వాసన వస్తుంది, అన్ని రకాలుగా ఉంటాయి. మరి ఈ రోజు ఎక్కడైనా ఒకటో రెండు ఆవులు వయసు మళ్ళిన తర్వాత కొన్ని చనిపోతుంటాయి. దాన్ని రాద్ధాంతం చేసుకుని అనేకమైనటువంటి రాద్ధాంతాలు చేసుకుంటూ తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారు ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు భూమన కరుణాకర్ రెడ్డి గారు. వాటిని ఖండిస్తా ఉన్నాం. ఏది ఏమైనా ఈ రోజు ఒక నాస్తికుడు కరుణాకర్ రెడ్డి, ఆయనకు మాట్లాడే అర్హత లేదు. గతంలో ఆయన జీవితం చిన్నప్పుడు ఎవరెంబడి తిరిగినావు, ఏ పాలసీలో తిరిగినావు, ఎవరి నాయకులతో నువ్వు నీ వరకు ఉన్నావో కరుణాకర్ రెడ్డి కూడా చేయాలి. నిజాలు త్వరలోనే తెలుస్తాయి. అసత్య ఆరోపణలు చేసినందుకు ఆయన కూడా ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా ఆయన పైన చర్యలు తీసుకుంటాం. Thank you.